మీ డివిజన్లో మీరు అసలు గుర్తించిన సమస్యలు ఏంటి,
ఇక్కడ ప్రజెంట్ మనకు ఉన్నదంటే చిన్న సమస్యను కూడా పట్టించుకోవటం, దాన్ని ఎమ్మటే దాన్ని సాల్వ్ చేయటం.
ఏ విధంగా పరిష్కారం దిశగా చూపించారు అంటే ఏం చెప్తారు?
ఏ సమస్యనున్నా సారుకు అందుబాటులో లేకుండా ప్రతిదీ కూడా మేము యుగంధర్ సార్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
నమస్తే. ఈరోజు khammam కార్పొరేషన్ పరిధిలోని ముప్పైవ డివిజన్ పంపింగ్ వెల్ రోడ్లో ఉన్న మహిళా అధ్యక్షురాలు, ముప్పైవ డివిజన్ మహిళా అధ్యక్షురాలు చెట్టు మంగ గారితో ఈరోజు ఉన్నాము. ఆమె రాజకీయాల్లోకి రావడానికి గల కారణాలు, వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు, వీటన్నిటి మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ముందుగా మీరు ఈ ముప్పైవ డివిజన్ మహిళా అధ్యక్షురాలుగా ఎంపిక కావటం పట్ల మీ అభిప్రాయం ఎలా ఉంది?
ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ ఇక్కడ మహిళా డివిజన్ ఇది. ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కూడా మనకు మహిళలకే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం. ఇక్కడ ఉన్న మహిళలు ఏంటంటే కొంచెం ఒంటరి మహిళలు కూడా ఎక్కువ శాతం ఉంటుంది ఇక్కడ పరిసర ప్రాంతాలలో.
ఓకే.
ఇక్కడ మనకు కొంచెం మాస్ అండ్ క్లాస్ రెండు కలిపి ఉన్న డివిజన్ అనమాట ఇది. దానివల్ల ఇది మహిళా డివిజన్ గానే ఎక్కువ మహిళలు ఉన్న డివిజన్ ఇది.
అయితే ప్రధానంగా అసలు మీరు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన కానివ్వండి, రాజకీయాల్లోకి రావడానికి గల ప్రేరణ కానివ్వండి, ఎవరు అంటే ఏం చెప్తారు?
నాకు ఉన్న రాజకీయ పరిధిలో పరిధి అంటే నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రాజకీయంగా నేను తిరుగుతూనే ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను తుమ్మల నాగేశ్వరరావు సార్ ఆధ్వర్యంలోనే నేను నడుచుకుంటూ వస్తున్నాను. అప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు ఆయనతోనే పనిచేసాము. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఆయన ఎక్కడ ఉంటే మేము అక్కడ పనిచేయాలనేది ఏమతోనే నేను రాజకీయాల్లో రావడం జరిగింది.
అయితే ప్రధానంగా ఇప్పుడు మీ డివిజన్లో ఏదైతే మీరు మహిళా అధ్యక్షురాలు అయిన తర్వాత మీ డివిజన్లో మీరు అసలు గుర్తించిన సమస్యలు ఏంటి, అవి ఏ విధంగా పరిష్కారం దిశగా చూపించారు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ప్రజెంట్ మనకు ఉన్నదంటే ప్రజలకు, పేదలకు వచ్చేసి డబల్ బెడ్రూమ్లను, లేదంటే వాళ్ళకి పెన్షన్స్ కానీ, వాళ్ళకున్న పరిసర ప్రాంతాలలో పరిశుభ్రత, కాలువలు, రోడ్లు, మిని మిని వాడు ఉన్న ఖాళీ ప్లేస్లలో చెట్లు ఇవన్నీ చూడకుండా మనం వాటిని పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకోమని చెప్పడం, రోడ్లు లేని చోట రోడ్లు వేయడం. గతంలో కూడా తుమ్మల నాగేశ్వరరావు సార్ మనకు రెండు కోట్ల ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. వాటి ద్వారానే మనం కొన్ని కాలువలు కానీ రోడ్లు కానీ వేయించడం జరిగింది.
అయితే ప్రధానంగా ఏదైతే ఇక్కడ తుమ్మల గారి తనయుడు యుగంధర్ గారు ఎక్కువగా ప్రజలతోటి ఉంటున్నారనే మాట వింటున్నాం. అయితే ఆయన గారితోటి మీకు ఉన్నటువంటి సమన్వయం ఎలా ఉంది?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే మేము ఏ సమస్యనున్నా ఇప్పుడు సారుకు అందుబాటులో లేకుండా ప్రతిదీ కూడా మేము యుగంధర్ సార్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా వారు రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. మాకు చిన్న సమస్యను కూడా పట్టించుకోవటం, దాన్ని ఎమ్మటే దాన్ని సాల్వ్ చేయటం, ఏదున్నా కానీ మేము పంపిస్తున్నాం అనేది విత్ ఇన్ టూ డేస్లోనే దాన్ని కంప్లీట్గా చేయగలుగుతున్నారు. మాకు ప్రతి సమస్యను వారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరుగుతుంది.
అయితే ప్రధానంగా ఇక్కడ ఏదైతే మీ ఏరియాలో మహిళలు ఎక్కువగా ఉన్నారు, యువత ఎక్కువగా ఉన్నారు అంటున్నారు. అసలు యువతకి మహిళలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? అసలు మీరు వాళ్ళతోటి ఎలా పనిచేస్తున్నారు?
ఇప్పుడు ముఖ్యంగా మా యువత ఏంటంటే యువతులు కానీ యువ యువ విద్యార్థులు కానీ ఏంటంటే వాళ్ళు ఉన్న పొజిషన్లో చదువు ప్లస్ వాళ్ళకి ఇంపార్టెంట్గా వాళ్ళకు క్రమశిక్షణ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడున్న అన్ని పరిసర ప్రాంతాలలో ఇది గంజాయి బ్యాచ్లని అవన్నీ ఇవన్నీ చిల్లర పనులు చేసుకుంటూ పిల్లల తల్లిదండ్రులను కొంచెం ఎవేట్ చేయటం, వాళ్ళు చెప్పినట్టు వినకపోవటం, వీళ్ళు కొంచెం చెడిపోయే లక్షణాలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చి నేను ఏంటంటే వాళ్ళకు ముఖ్యమైనది విద్య. మంచి పొజిషన్లో ఉండి చదువుకుంటే వాళ్ళు మంచి వ్యక్తిగతంగా వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
సమస్య ఎక్కడుంటే అక్కడ మంగా గారు ఉంటారని ఒక మాట అయితే విన్నాం. ఎందుకు మీకు ఇంత ప్రజల మీద కావచ్చు, అసలు మీరు ఒక మహిళగా ఉండి ఇంత తెగింపు ఎలా వచ్చింది?
ఒక మహిళ అనే దానికే కాదమ్మా, మహిళ అయినా అది జెంట్ అయినా సరే ఎవరికైనా అన్యాయం జరుగుతుందంటే అక్కడ మనం ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఏ పరంగానైనా మనం న్యాయం చేయాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో పరిస్థితులను బట్టి ఎవరికి ఎవరు వస్తారన్న ఆశ చూసే టైంలో మనం వాళ్ళకి సపోర్ట్ ఉన్నామనుకోండి. ఒక లేడీ ఉన్నారు, తనకు హస్బెండ్ ఇంటి పరిస్థితి బాగాలేదు, తను తాగుబోతే కావచ్చు, తన పిల్లల పరిస్థితి దీన పరిస్థితిలో ఉండొచ్చు, తను కూలీనాలు చేసుకోవచ్చు, ఇంట్లో వెళ్ళలేని పరిస్థితి ఉందనుకో, వాళ్ళకి ఏదో ఒక మనం చేదోడు వాదోడుగా ఉండి ఇది కాదమ్మా ఇదని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ మార్చడమో, లేదా వాళ్ళ కుటుంబానికి మనం ఏదో చేదోడు వాదోడుగా ఉండడమో. ఇప్పుడున్న పరిసర ప్రాంతాలు ఏంటంటే చేసుకుంటే బతికేటోళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏ రకంగానైనా మనం కొంచెం సపోర్ట్గా ఉండి వాళ్ళకి మనం సరే ఏ హెల్పింగ్ అనేది అనేది డబ్బా కేట అనేది కదా, ఏ సహాయం అనేది వాళ్ళకి చేసి అందుబాటులో ఉండటానికి మేము సిద్ధంగా ఉన్నాము.
మహిళా అధ్యక్షురాలు పదవితోటి మీరు సంతృప్తి చెందారా, లేదంటే భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఇక్కడ స్థానికంగా కార్పొరేషన్ ఎలక్షన్స్కి మరికొంత సమయమే ఉంది, వాటిలో పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అంటే అధ్యక్ష పదవి కోసమే కాదు కదమ్మా నేను వచ్చింది, ప్రజలకు సేవ చేసుకోవాలి, డివిజన్ బాగు చేసుకోవాలి. మనం ఉన్న మంత్రి గారైన తుమ్మల నాగేశ్వర గారితో వాళ్ళ అడుగుజాడల్లో నడిచి మనం khammam వారు ఎట్లా అభివృద్ధి చేస్తున్నారో వారితో పాటు మేము కూడా డివిజన్ అభివృద్ధి చేసుకుని జనంలో వాళ్ళకి కావాల్సినటువంటి ఇబ్బందులకు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైనా సరే డబ్బులు పెట్టడం కానించి ఆసరా పెన్షన్ల కానించి ఏ టు జెడ్ మేము కూడా వారికి సేవ చేసుకోవడానికి నేను రాజకీయంగా వచ్చాను. అది ఏదైనా సరే జనాలతో అన్ని విధాలుగా పంచుకొని వారికి కావాల్సిన అందుబాటులో ఉండటానికి నేను రేపు రాబోయే ఎలక్షన్లో కూడా వారికి నేను అందరి సపోర్ట్తో నేను కార్పొరేటర్గా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అంటే ఏదైతే ఇక్కడ మీకున్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, ఆయన తనయుడు యుగంధర్ గారు కావచ్చు, ఎలా స్పందిస్తారు? ఏదైనా సమస్య మీద వెళ్ళినప్పుడు ఎలాంటి ఎలా ఏ విధంగా స్పందిస్తారు?
ఏ విధంగానైనా అన్న ఇప్పుడు మాకు ఇది శానిటేషన్ వాళ్ళు ఇట్లా రాలేదు, ఈ గల్లీలో ఈ పరిస్థితి ఉంది, ఈ కాలువలు తీయలేదు, లేదంటే పరిశుభ్ర ప్రాంతాలలో చెట్లు మలిసినాయి, లేదంటే ఈ రోడ్డు పరిస్థితి బాగాలేదు, ఇక్కడ రోడ్డు కావాలన్నా, లేకపోతే ఇక్కడ కా కాలువలలో మనకి ఇబ్బంది ఉన్న వాటర్ వెళ్ళట్లేదు అన్నా కూడా, డ్రైనేజీ ప్రాబ్లంలు ఉన్నా కూడా ఏదున్నా సరే ఇక్కడ మనకు గోల్పాట్ ఛానల్లో కూడా ఏ విషయం ఉన్నా కూడా వారి దగ్గర తీసుకెళ్ళినా కూడా వాళ్ళు సాల్వ్ చేస్తూనే ఉన్నారు, చేపేయగలుగుతూనే ఉన్నాము. సార్ వాళ్ళు చేస్తున్నారు, మాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. అన్ని అధికారులతో కూడా మేము మమేకమై పనిచేసుకుంటూనే ఉన్నాం. ఇంకా అభివృద్ధి చేయాలనేది ఈ డివిజన్ ఇంకా పెద్ద మొత్తంలో మేము అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
డివిజన్లో ప్రతి ఒక్కరి సమస్యని తన సమస్యగా భావించి కష్టం అవుతుందంటే అక్కడ నేనున్నా అంటూ వెంటనే వాలిపోయే చెట్టు మంగ గారిని రాబోయే రోజుల్లో ఆమె అనుకున్నట్లుగానే ఇక్కడ ఉన్నటువంటి కార్ డివిజన్ ప్రెసిడెంట్ గానే కాకుండా కార్పొరేటర్గా కూడా నిలిచి గెలవాలని చెప్పి కోరుకుంటూ సెలవు. మీ డివిజన్లో మీరు అసలు గుర్తించిన సమస్యలు ఏంటి?
ఇక్కడ ప్రజెంట్ మనకున్నదంటే చిన్న సమస్యను కూడా పట్టించుకోవటం, దాన్ని ఎమ్మటే దాన్ని సాల్వ్ చేయటం.
ఏ విధంగా పరిష్కారం దిశగా చూపించారు అంటే ఏం చెప్తారు?
ఏ సమస్యనున్నా సారుకు అందుబాటులో లేకుండా ప్రతిదీ కూడా మేము యుగంధర్ సార్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది.